డైరెక్టర్ పోస్టు పడ్డది అరే ఇదే తయారు ఇస్తారు అంటే ఎన్నికల ముందు నేను మాట ఇచ్చిన పదం అంటే మడవ దీపం అది తల తెగని మీకు పని పనిచేసి తీరుతాం కార్యకర్తలు ఎంత దాకైనా పోతాం కనుక మనం ఈరోజు మొదటిసారి ఐదు సంవత్సరాలు ఎన్నికల ముందు కంటే ఓటు ఎన్నికైన తర్వాత ఇంకెక్కువ కష్టపడాలనేటువంటి దృఢ సంకల్పం విధంగా ఎన్పిటిసి పరిధిలో ఉన్నటువంటి ఇన్ఛార్జీలు ఈరోజు పంతొమ్మిదో తారీఖు ఇరవై ఇరవయో తారీఖు అంటే మీరు ఈ రెండు రోజులలో ఎవరి ఎంపీటీసీ వారిగా వాళ్ళు రేపు ఎల్లుండే పూర్తి చేసి గ్రామ కమిటీలన్నీ కూడా మాకు ఇవ్వవలసిందిగా ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నాను ఈరోజు ప్రభుత్వ పథకాలు ఏవైతే ఉన్నాయో ఆ ప్రభుత్వ పథకాలన్నీ కూడా ప్రజల్లోకి తీసుకెళ్లాలంటే మన యొక్క ప్రచారం తక్కువైతుంది గతంలో ఉన్న బీఆర్ఎస్ పార్టీ రెండు సార్లు రెండు పర్యాలు పది సంవత్సరాల అధికారంలో ఉండి మిగులు రాష్ట్రాన్ని ఎనిమిది లక్షల డెబ్బై వేల కోట్లు అప్పు చేసి కనీసము అన్ని రంగాలలో కూడా వైఫల్యం చెందింది దళితుడిని ముఖ్యమంత్రి చేయడంలో ఇంటికో ఉద్యోగం ఇస్తాను ఊరికో ఉద్యోగం ఇవ్వకుండా ఖాళీగా ఉన్న రిటైర్డ్ అయిన ఉద్యోగాలు ఇవ్వకుండా ఈరోజు లక్ష రూపాయల రుణమాంపా పది సంవత్సరాలు అప్పటింతప్పుడు తెస్తే మిట్టికి సరిపోయి అసలు అసలు కానీ ఉండడం కేజీ పీజీ ఉచిత విద్యలో వైఫల్యం నిరుద్యోగ వృద్ధిలో వైఫల్యం డబుల్ బెడ్రూమ్ ఇల్లు కట్టిపడంలో వైఫల్యం అదే రకంగా పది సంవత్సరంలో రేషన్ కార్డు ఇవ్వలేదు ఈరోజు ఎస్సీ కార్పొరేషన్ బీసీ బీసీ కార్పొరేషన్ డిఆర్డిఏను విధంగా మైనార్టీ కార్పొరేషన్ నిర్వీర్యం చేసి పారేసింది కనుక మనం ఇవన్నీ కూడా చెప్పుకుంటూ మనం ఈ యొక్క సంవత్సరం కాలంలోనే ఇరవై ఒక్క వేల రుణ కోట్ల రుణమాఫీ ఇరవై ఐదు లక్షల డెబ్బై వేల మందికి రుణమాఫీ చేశాం ఆ రుణమాఫీ అయిన లిస్టులో గ్రామ శాఖ కనీసమో గ్రామ నడిగొడ్డులో ఫిక్సీలు పేర్లు పెట్టి పెట్టలేకపోయా భారతదేశ స్వతంత్రం కొరకు బ్రిటిష్ ఇంగ్లీష్ వాళ్ళ యొక్క తరలి గాంధీ తాతతో ఈరోజు అడుగులో అడిగేసి పన్నెండు సంవత్సరాలు జైలు జీవితం అనుభవించి స్వతంత్రం కొరకు పోరాడినటువంటి కుటుంబం నెహ్రూ కుటుంబం నెహ్రూ గారు స్వతంత్రం తెచ్చిన తరుణంలో భారతదేశంలో అట్టాడు అణగారినటువంటి వర్గాలకు ఈరోజు ఈ దేశంలో కూడు గూడు నీడ కావాలని పేదలకు ప్రజాస్వామ్య విభాలు కావాలని మరి అదేవిధంగా ఇందిరాగాంధీ ప్రధానమంత్రి అయిన తర్వాత ఇరవై సూత్రాల పథకం తెచ్చి భారతదేశంలో ఉన్నటువంటి అట్టాడు పేద వర్గాలకు ప్రభుత్వ భూములు పట్టాలించి హక్కులు కల్పించి ప్రైవేట్ బ్యాంకులను పేద వర్గాలకు ప్రభుత్వ ప్రభుత్వం బ్యాంకులుగా తీర్చిదిద్ది రుణ సౌకర్యాలు కల్పించి అనేక హక్కులు కల్పించి ఈ దేశం కొరకు ఉగ్రవాదుల చేతుల్లో ప్రాణాలు బలిగొన్నది ఇందిరాగాంధీ ఈరోజు పాకిస్తాన్ మన మీద తిరగబడ్డప్పుడు ఇంకా మా దేశం గురించి ఎవడైనా తిరగబడితే క్షమించేది లేదని పాకిస్తాన్ ఎదురొడ్డి ఈరోజు ముక్కలు ముక్కలు చేసి కాళ్ళ మీద పడి క్షమాపణ కోరేదాకా యుద్ధం ఆపకుండా పోరాడు చేసినటువంటి ముక్కు మహిళ ఇందిరాగాంధీ ఈరోజు ఆ ఇందిరాగాంధీ మరే యుద్ధం వీరనారి లెక్క పోరాడి పాకిస్తాన్లో తరిమి కొట్టినటువంటి పరిస్థితి ఇందిరాగాంధీ నేను ఈరోజు మోడీ యుద్ధం ప్రారంభించి ప్రారంభించిన మధ్యలోనే కాంప్రమైజ్ అయి యుద్ధాన్ని చేసి పాకిస్తాన్కు మధ్య అమెరికాలోని పెట్టుబడులకు తలం వ్యక్తి మోడీ కనుక మీరు ఇందిరా ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీ మరి ఆయన తమ మరణాంతరం ప్రధానమంత్రిగా చేపట్టి పద్దెనిమిది సంవత్సరాలకి ఓటు కల్పించి ఈరోజు సెల్ తీసుకొచ్చి కంప్యూటర్కర్ని తీసుకొచ్చి నూతన బరువుని తీసుకొచ్చి ఈరోజు అనేక సంస్కరణలు తీసుకొచ్చినటువంటి రాజీవ్ గాంధీ దేశం కొరకు ఉగ్రవాదుల చేతుల్లో ఆనాడు పాకిస్తాన్ ఎదురొడి పోరాడినటువంటి మాటలకు ఈ రోజు ఇందిరాగాంధీ కుటుంబాన్ని మట్టు మరపాలని మరి ఇందిరాగాంధీ కుమారుడు రాజీవ్ గాంధీని కూడా ఉగ్రవాదుల చేతుల్లో ఈ దేశం కొరకు ప్రాణాలు అర్పించారు రాజీవ్ గాంధీ కుమారుడు రోజు రాహుల్ గాంధీ రెండు సార్లు ప్రధానమంత్రికి అవకాశం వచ్చినా దేశం ముఖ్యం నాకు పదవి ముఖ్యం కాదని మన్మోహన్ సింగ్కు ప్రధానమంత్రికి అవకాశం ఇచ్చి రోజు ఈ దేశం కొరకు పదవి త్యాగం చేసినటువంటి గొప్ప మహనీయుడు రాహుల్ గాంధీ నెవరు కుటుంబం అని వ్యక్తి ఈ సందర్భంగా నేను తెలియజేస్తున్నా రాహుల్ గాంధీ రోజు కన్యాకుమార్ నుంచి కాశ్మీర్ వరకు పాదయాత్ర చేసి అదేవిధంగా ఈరోజు ఈ దేశం ముఖ్యమని చెప్పి ముప్పై ఐదు ఓట్లతో సీట్లతో ఓడిపోయి ప్రతిపక్ష నేతగా ఉన్న సమయంలో మోడీ ఈరోజు మరి ఈ యొక్క భారత రాజ్యాంగాన్ని రాసినటువంటి గొప్ప మహనీయుడు డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ను పదవి అహంకారంతో పదవి బలుపుతో ఈ రోజు మోడీ గాని అమిత్ షా గానీ మాజీ ముఖ్యమంత్రి కేసీఆర్ ఇద్దరు కూడా రాజ్యాంగాన్ని మార్చవలసిన అవసరం ఉందని అంబేద్కర్ ను అవహేళన చేసే విధంగా వాళ్ళ యొక్క తీరును ఎండగట్టే విధంగా ఈ రోజు ఆయన యొక్క బాబాసాహెబ్ రాసినటువంటి రాజ్యాంగమే రోజు దళితులకు గిరిజనులకు బడుగులకు బలైన వర్గాలకు అట్టడుగులు అనగానేటువంటి వర్గాలకు చట్ట సభల్లో కానీ రోజు ఉద్యోగాల్లో రాజకీయాల్లో రిజర్వేషన్ గొప్ప కలిగించినటువంటి గొప్ప విమర్శ